మీ అందరికీ తెలుసు, మీడియా అంటే ప్రధానంగా టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత లైవ్ డిబేట్స్ ద్వారా ఏ కార్యక్రమాన్నైనా కూడా ప్రజలకి ఇమీడియట్గా ప్రజల దృష్టికి తీసుకురావడానికి కానీ, ప్రజలను అప్రమత్తం చేయడానికి కానీ అన్ని మీడియా ఛానల్స్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీడియా పాత్ర చాలా ప్రధానమైంది. సో అయితే ఈ క్రమంలో ఈ లైవ్ డిబేట్స్లో ఎప్పటికప్పుడు తాజాగా ఉన్నటువంటి ఈ న్యూస్ గురించి విశ్లేషణలు రకరకాలైనటువంటి జర్నలిస్టులందరినీ కూడా తీసుకొని వచ్చి కూర్చొని పెట్టడం, మేధావులతో వాటి గురించి చర్చించడం సర్వసాధారణంగా జరిగేటువంటి అంశం. అయితే మనం గతంలో కూడా చూసాం, కొన్ని డిబేట్స్ జరిగేటప్పుడు కొంతమంది కొట్టుకోవడం జరుగుతుంది, కొంతమంది చెప్పులతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అక్కడ ఎక్కడో ఒక దగ్గర రేర్ కేసెస్లో జరుగుతాయి. ఒక దగ్గర సమస్య వచ్చిందని ఇల్లు తగలబెట్టుకోం ఎలుకుందని. అలానే ఇట్లా చాలా వరకు మనం ప్రజల్ని అప్డేట్ చేయడం కానీ అప్రమత్తంగా ఉంచడంలో మీడియా పాత్ర అత్యంత ప్రధానమైనది అని మన అందరికీ తెలుసు. ఈ క్రమంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితులను ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం. అయితే మూడు రోజుల క్రితం ఆరో తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైనదని నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఒక ఛానల్లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు రెండో తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం.
అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గరలు జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు. దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మాట్లాడటం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమీడియట్గా దాన్ని ఖండించడం కూడా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా, ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా. మరి ఆరో తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణంరాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఏడో తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా, ప్రజల్లో ఈ వీటన్నింటి కూడా ఒక డైవర్షన్ తీసుకురావాలా, ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు వీటన్నిటి మీద నుంచి ఒక డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతో టీడీపీ సోషల్ మీడియా ఆ క్లిప్పింగ్ని తీసుకొని బాగా వైరల్ చేయడం కూడా జరిగింది. అదే రోజు నిన్న ఏడవ తారీఖున మూడు గంటల తొమ్మిది నిమిషాలకి లోకేష్ ఒక ట్విట్టర్లో దీన్నే పోస్ట్ చేయడం, వెంటనే టీడీపీ క్యాడర్ దగ్గర అమరావతిలో సాయంత్రానికి ఈ వీడియో మీద అన్ని దగ్గరలో కూడా టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టి ప్రదర్శనలు చేయించడం, ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణరాజు గారు ఏడో తారీఖు సాయంత్రం క్షమాపణలు కూడా చెప్పినారు. నేను గనక దీన్ని గనక పొరపాటున మీరు అర్థం చేసుకొని ఉంటే క్షమించండి అనే పదం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వెంటనే ఎనిమిదో తేదీ టీడీపీ సోషల్ మీడియా దాన్ని యూటర్న్ తీసుకొని, ఏంటంటే ఒక మీడియాలో వచ్చినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఒక అంశం ఏదైనా వస్తే దాన్ని తీసుకెళ్ళి ఆ ఆ టీవీ ఛానల్ ఓనర్లకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్ని టీవీ ఛానల్స్లో ఏ విధంగా మాట్లాడుతున్న అంశాలు మనం చూడట్లేదా? మరి ఎనిమిదో తారీఖున టీడీపీ సోషల్ మీడియాలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భారతమ్మ గారి గురించి అత్యంత దారుణంగా పోస్టులు పెట్టినారు. దీన్ని కంపేర్ చేస్తూ ఈ అమరావతి గురించి ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినారని భారతమ్మ గురించి కూడా దారుణంగా మాట్లాడినారు. వెంటనే ఏడో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు నేను ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని ఆయన ట్వీట్ ట్వీట్ చేయడం, ఆ తర్వాత వెంటనే సాయంత్రం మూడు గంటల నలభై నిమిషాలకి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడం, వెంటనే ఈరోజు తొమ్మిదో తారీఖు ఉదయాన్న కేఎస్ఆర్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా పద్ధతిగా అందరికీ కూడా తెలుసు, ఒక హుందా ఒక హుందాగా ఆయన డిబేట్స్ చేసేటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి తీసుకురావడానికి విజయవాడకు తీసుకొని వస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీరు గమనించలేదా? ఈ మధ్య అయితే వైఎస్ఆర్సీపీ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, వాళ్ళ బిడ్డలు ఆడబిడ్డలు ఇద్దరు చదువుకుంటా ఉంటే లండన్లో వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడినారు, ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తూ ఉన్నారు. ఇది ఎన్ని పేర్లు నేను కోట్ చేస్తాను ఇప్పుడు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష కానీ, వాళ్ళు ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారో అందరూ కూడా తలంచుకునే పరిస్థితిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఇంత దాడులు చేసిందా? ప్రెస్ రిపోర్టర్లను అరెస్ట్ చేసిందా? మీకు తెలియదా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ని అనుకూలమైన ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని అనుకూలమైన పత్రికలు ఉన్నాయి, వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, ఆ పిల్లల గురించి కానీ ఎంత దారుణమైన భాష మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఆ పత్రిక యజమానుల మీద కానీ, ఆ ఛానల్స్ యొక్క రిపోర్టర్ల మీద కానీ ఎక్కడైనా ఒక చిన్నది వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళని బెదిరించడం కానీ, వాళ్ళని నిర్బంధంలోకి తీసుకురావాలనే ఆలోచన కానీ ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ కానీ అప్పుడు చేసిందా? లేకుంటే ఇప్పుడు కూడా వారి గురించి మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మాట్లాడుతూ ఉంది కానీ మీడియా గురించి ఏ రోజు కూడా ఒకళ్ళు కోట్ చేస్తే చేసి ఉండొచ్చు, వీరందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని మాట్లాడతారే తప్ప వీళ్ళని భయపెట్టాలనో లేకపోతే వీళ్ళని నిర్బంధించాలనో ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్ని ఎడిటర్స్ని నిర్బంధంలోకి తీసుకోవాలనో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల. ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ ఆయన చేయలే. మరి ఈరోజు ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా? ఒకటి మీరు ఆలోచించండి, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, మద్యం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలోకి వచ్చింది. దీని కారణంగా ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు కానీ, హత్యలు కానీ, విపరీతమైనటువంటి దోపిడీలు ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తున్నాం. లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? ఎలా ఉంటుంది? ఉన్నటువంటి పోలీస్ మొత్తం కానీ, ఇంటెలిజెన్స్ కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు రెడ్ బుక్ని అమలు చేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల పక్షాన ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని కానీ, సోషల్ మీడియాలో ఎవరు పోస్టింగ్స్ పెడుతున్నారో వాళ్ళని కానీ, వీరందరినీ కూడా నిర్బంధంలోకి తీసుకురావడానికి మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ ఇంటెలిజెన్స్ని కానీ వాడుకుంటా ఉంటే ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది? ఎక్కడ సామాన్యుడు స్వతంత్రంగా ఉంటాడు? సో ఇవన్నీ వీటన్నిటిని ఫెయిల్యూర్స్ని మీరు డైవర్షన్ చేయడానికి ఈరోజు మీరు చేస్తున్నటువంటిది ఈ ఈ విధంగా మాట్లాడే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం కానీ, మీడియా మీద నిర్బంధం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ప్రజలు ఒకసారి మీరు గమనించాలా, ఏడాది కాలం గడిచిపోయింది తెలుగుదేశం పార్టీ వచ్చి, ఈ రోజుటికి పేదవాడికి ఒక్క సంక్షేమ పథకం లేదు, నిరుద్యోగికి ఒక ఉద్యోగం కానీ లేదు, ఉద్యోగస్తులకు సంబంధించిన టీ డిఏ కానీ పిఆర్సీ కానీ కనీసం ఐఆర్ కానీ ఈ రోజుకి ఏ విధమైనటువంటిది వాళ్ళకి ఉద్యోగస్తులకు కానీ లేదు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సరిగా రావట్లా, వ్యాపారస్తులకు కానీ మహిళలకు కానీ ఏ ఒక్కరికి కూడా ఒక భరోసా కలిగించేటువంటి పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మనకు కనిపించట్లా. వీటన్నింటిని డైవర్షన్ చేయడానికి ఒకసారేమో తిరుపతి లడ్డు అంటారు, ఇంకోసారేమో విజయవాడ వరదలకు సృష్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, అక్కడ బోట్లు అడ్డం పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇలా ప్రతిదీ కూడా ఎక్కడ ఏది జరిగినా కూడా, సింహాచలంలో గోడ పడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ప్రతి దాన్ని కూడా ఎక్కడ ఏ చిన్నది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం, డైవర్షన్ పాలిటిక్స్కి మీరు ఈరోజు చూపిస్తా ఉన్న తపన ప్రజల పట్ల కానీ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కానీ మీకు లేకపోవడం అన్నది ఎంత దౌర్భాగ్యం అన్నది కూడా మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు వీటన్నింటినీ కూడా మీరు క్రాస్ చేసి ఇంకొక అడుగు ముందుకేసి ఎప్పుడు కూడా లేదండి ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ విధంగా మీడియాని కంట్రోల్ చేయాలా అని అనేది ఈరోజు ఒక మీడియాకు జరగచ్చు, రేపొద్దున ఇంకొక మీడియా ఇంకొక మీడియా ప్రతి మీడియా మీద కూడా ఈ ఈ రాక్షస పాలన అనేది కొనసాగుతుంది. ఏదో ఒక దగ్గర ఒక సీనియర్ జర్నలిస్ట్ కే కేసీఆర్ కేఎస్ఆర్ని నిర్బంధంలో తీసుకోవడం ఉంటుందని ఆగల, ప్రతి దగ్గర కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఆఫీసులు అన్నింటినీ కూడా ఈరోజు రైడ్స్ చేస్తా ఉన్నారు, వాటన్నింటి మీద కూడా దాడులు చేస్తా ఉన్నారు. ఈరోజు ఒక్క గొంతు ఆగుతుందని మీరందరూ కూడా అనుకోవద్దు. మీడియా పీపుల్ కూడా ఈరోజు ఏదో ఒక దాని మీద జరుగుతుంది ఇంకో దాని మీద జరుగుతుందని కాదు, రేపొద్దున మనకి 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 ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఒక ఎమర్జెన్సీ పాలనను మనం చూసే పరిస్థితులు కూడా ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నట్టు మీ అందరికి కూడా తెలుసు. వాళ్ళు చేసినటువంటి ఏ ఒక్కటి హామీ కూడా నెరవేర్చకపోవడం. అదేవిధంగా ఇటీవల కాలంలో కనుక చూస్తే వెన్నుపోటు దినం మొన్న నాలుగో తారీఖున చేసినటువంటి వెన్నుపోటు దినానికి అద్భుతంగా ప్రజాస్పందన వచ్చింది. అదే సమయంలో అధికార కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకోవడానికి పిలుపునిస్తే ఎక్కడ కూడా పది ఇరవై మంది కంటే కూడా వాళ్ళ ముఖ్యమైనటువంటి కార్యకర్తలు తప్ప ఏ ఒక్కరు కూడా దాంట్లో పాల్గొనని పరిస్థితి. ఈ అద్భుతమైనటువంటి స్పందన వెన్నుపోటు దినం జరిగినటువంటి తీరును చూసి ఒక వెన్నులో వాళ్ళకు ఒక భయం పుట్టిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అందుకే ఎక్కడెక్కడ కేసెస్ అన్నీ కూడా పెట్టడానికి ప్రయత్నం కానీ మీడియాని కంట్రోల్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకోవాలనే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. మీకు ఇంకొకటి కూడా చెప్పాలా, నిన్న తొమ్మిదో తారీఖు నిన్నటి రోజున ఏం జరిగింది మీకు అందరికి కూడా తెలిసి ఉంటుంది. ఇంటర్మీడియట్ చదువు చదువుతున్నటువంటి అనంతపురం జిల్లాలో ఒక గిరిజన యువతి సాకే తన్మయి అనే మొత్తం పోలీసు వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఈ రెడ్ బుక్లో ఏదైతే చెప్పినారో వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఎక్కడెక్కడ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద పాత పాత కే కేసులన్నీ కూడా తీసుకొని రావడానికి ఏ విధంగా కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తయారు చేసి ఎవరిని ఎక్కడ ఒక లక్ష్మీపార్వతి గారి గురించి కానీ వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి ఎక్స్ లేడీ మినిస్టర్ అందరి గురించి కూడా అత్యంత నీచమైన మాటలు మాట్లాడినారు. అలానే ఒక మినల్లో వెంగళరావు గారని టీడీపీకి అనుకూలంగా ఉండే ఆయన తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గురించి కూడా చాలా అసభ్యంగా మాట్లాడినారు. ఇంత ఘోరంగా భారతమ్మ గారి గురించి కానీ బిడ్డల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే అవమానిస్తూ హేళన పరుస్తూ మాట్లాడుతుంటే మేమంతా ఎంత బాధపడాలి, ఏ విధంగా రియాక్ట్ కావాలా? ఒక డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ఒక రిపోర్ట్ గురించి మాట్లాడిన దానికి మీకు అంత బాధ ఉంటే మరి ఇంత సంస్కారహీనంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా అవమానపరుస్తూ ఉన్నటువంటి టీడీపీ నాయకులకి ఏమని ఏ విధంగా ప్రజలు శిక్ష వేయాలా?
సో ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్పాలి అంటే, నాకు ఆయనతో ఉన్నటువంటి అనుబంధంలో నేను చాలా చాలా చూశాను. మహిళల గురించి ఆయనకు ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, మహిళలకు సంబంధించి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మహిళలకు ఉపయోగపడుతుంది అనుకుంటే అది ఎంత కష్టమైందని చేసిండి అయ్యా అని చెప్తారు. నేను ఎన్నో సందర్భాల్లో ఉద్యోగుల గురించి కానీ, ఎంప్లాయీస్లు, లేడీ టీచర్స్ గురించి కానీ వీళ్ళ గురించి తీసుకెళ్ళినప్పుడు ఏ ఒక్కటి కూడా ఆపే మనస్తత్వం కాదు. ఎంత కష్టమైన మహిళలు అంటే చేసిండు అనేవాడు. అదేవిధంగా మేము సిద్ధం సభలకి మహిళలను తీసుకురాకండి, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి మహిళలతోనే అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులతోనే ఆయన కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రిపీటెడ్గా చెప్పేవాడు, మీరు మహిళల ఎన్నికల్లో వచ్చినటువంటి ఆర్టికల్ నేను ఇందాక చదివాను. ఏమని రాశారు? కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ఎప్పుడూ ఉండదు. ఎవరైతే చక్కగా మాట్లాడగలరో ఒక నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు అని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టిన సందర్భాలు మనం చూడలా. ఏంటి ఎంతమంది మాట్లాడాలా, తర్వాత మళ్ళీ వాళ్ళు మాట్లాడిన దాంట్లో పొరపాటు ఉంటే పొరపాటుని చెప్పుండొచ్చేమో. మరి దీనికి ఏ యాజమాన్యానికి ఏం సంబంధం? మీరంతా కూడా ప్రెస్ల్లో పనిచేస్తూ ఉన్నారు. మీరు ఎవరో ఎవరో ఒకరు మాట్లాడిన దాన్ని మీరు ప్రెస్లో కవర్ చేస్తారు. అంత మాత్రాన్ని మీ యాజమాన్యం కానీ మీరు కానీ దానికి బాధ్యత వహించగలరా? డిబేట్స్ అంటే వస్తారు, మాట్లాడతారు, దాన్ని అర్థం చేసుకోవాలని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.